ఓం శ్రీ సాయిరామ్. శ్రీమద్భగవద్గీత తొమ్మిదో అధ్యాయంలోని ముప్పై మూడో శ్లోకం గురించి ఈరోజు తెలుసుకోబోతున్నాం. సాయిరామ్. భగవానుడు గత శ్లోకములో ప్రపంచములోని సమస్త పదవుల కంటేను స్థానముల కంటేనే దైవపదము సర్వోత్తమమైనదని, దానిని భగవానుని ఆశ్రయించి నిర్మల భక్తితో ధ్యానము సల్పువారు పొందగలరని తెలిపారు. అయితే ఈ మోక్ష మార్గములో జాతి, మత, కుల, లింగ విశిష్టన కలదా అంటే లేదు. పాపజన్ములు అనగా నీచ కులస్తులు మరియు స్త్రీలు, వైశ్యులు, శూద్రులు అందరూ భగవత్ ఆశ్రయముని ముక్తి పొందగలరని చెప్పి తెలియజేశారు. ఇక ఈరోజు తెలుసుకోబోయేటువంటి ముప్పై మూడు శ్లోకములో ఈ ప్రపంచము అనిత్యమని, దుఃఖభూయిష్టమని తెలుపుచు తద్విముక్తికై తన్ను భజింపుమని భగవాను బోధించుతున్నారు. కిం పునర్బ్రాహ్మణా పుణ్యా భక్తా రాజర్షయస్తదా అనిత్యమసుఖం లోకమిమం ప్రాప్య భజస్వ మాం. పుణ్యాః పుణ్యాత్ములైన బ్రాహ్మణాః బ్రాహ్మణులను, తదా అట్లని భక్తాః భక్తులైన రాజర్షయః రాజసులను పునఃకిం భగవదాశ్రయము ద్వారా ఉత్తమగతి పొందుదురని మరలా చెప్పనేలా. అనిత్యం నిత్యము కానిదియు అనగా భంగురమైనదియు, అసుఖం సుఖము లేనిదియు ఇమం ఈ లోకం లోకమును లేదా ఈ శరీరమును ప్రాప్య పొంది మాం నన్ను భజస్వ భజింపుము లేదా సేవింపుము. ఇక పుణ్యాత్ములకు బ్రాహ్మణుల విషయమును భక్తులకు రాజస్సుల విషయమును మరలా చెప్పనేలా అనగా భగవదాశ్రమచే వారు కూడా తప్పక ముక్తి పొందురని భావము. కావున అశాశ్వతమై సుఖరహితమైన ఈ లోకమును పొందుయున్న నీవు నన్ను భజింపుము. పాపాత్ములే పరమాత్మను సేవించిన చో ముక్తిని పొందుతుండా ఇంకా పుణ్యాత్ముల విషయమై భక్తుల విషయమై వేరుగా చెప్పవలెనా అని వచించుతున్నారు. మరియు స్త్రీలు, వైశ్యులు, శూద్రులు కూడా భగవంతుని ఆశ్రయించి పరమగతిని పొందుచుండా ఇక బ్రాహ్మణుల విషయమై క్షత్రియుల విషయమై మరలా చెప్పవలెనా అని ఇక్కడ చెప్తున్నారు. అయితే ఎవరైనప్పటికీ పుణ్యమును భక్తిని సంపాదించిన మాత్రమే అట్టి సద్గతి పడగలరని వ్యక్తమవుతున్నది. సాయిరామ్. జై శ్రీకృష్ణ. ఈ ఛానల్ సంబంధించిన పూర్తి వివరణ డిస్క్రిప్షన్లో చూడవచ్చును. జై శ్రీకృష్ణ. ఓం దేవకీనందనాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నః కృష్ణ ప్రచోదయాత్. ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.
జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా భగవానుడు అనంత మహిమల శ్రీ సత్యసాయి అనేటువంటి మరొక ఛానల్ను నా చేత చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన డిస్క్రిప్ లింక్ డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.